యూపీ, బీహార్కి వెళ్ళడానికి ఎంత కష్టం ఉన్నా కానీ వాళ్ళందరినీ ఆపి, వాళ్ళందరితో భోజనం చేయించి, వాళ్ళకు ఇల్లు కానీ ఏది కానీ సరుకులు కానీ ఇస్తూ అక్కడ భివండి వాతావరణాన్ని అతన్ని కాపాడినా ఇప్పుడు కూడా ఆ యొక్క సేవ చేస్తున్నాడు. బట్ ఆ రోజు నుంచి ఈ రోజు చూస్తే ఆ సేవలకు మా స్వయం కృషి టీం అందరూ కూడా జోహార్ అర్పిస్తున్నాము.
గత వారం ముంబైలోని స్వయం కృషి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో భీవండి సమాజ సేవకుడైన, శూన్యం నుండి శిఖరానికి ఎదిగి ప్రజలకు సేవలు అందించుచున్న శ్రీ వల్లా లక్ష్మణ్ గారికి మెమంటో, శాల్వా, పుష్పగుచ్చం ఇచ్చి సన్మానించగా, అది భీవండి ప్రజలకు గర్వకారణంగా అంటూ భీవండి పద్మశాలి పదాధికారులు కూడా భీవండిలో అతనికి సన్మానించారు. పద చూస్తామండి సన్మానము.
సంస్థ ద్వారా బోగ సహదేవ్ గారి ఆధ్వర్యంలో ముంబైలో ఒక కార్యక్రమం జరిగింది. మన భీవండికి అభిమానము, మన భీవండి వ్యక్తి శ్రీ వల్లా లక్ష్మణ్ గారికి అక్కడ స్వయం కృషి ద్వారా అతనికి అవార్డు దొరికింది. స్వయం కృషి అనే అవార్డు ఏదైతుందో, ఎవరైతే కింది నుండి పైకి వచ్చారో, ఇతను చిన్న స్థాయి నుంచి నేడు భీవండిలో పెద్ద బిజినెస్ మ్యాన్గా ఎదిగినందుకు మన ముంబై నుండి వాళ్ళు గుర్తింపు చేసి, మహారాష్ట్రలోని ఎవరైతే ఇలాగా స్వయం కృషి ద్వారా పైకి వచ్చిండ్రో వారికి సన్మాన సభ ఏర్పాటు చేశారు. అందులో జానీ లీవర్ అసొంటి పెద్ద వ్యక్తి, అదేవిధంగా కళాకారులు, పెద్ద బృందము, వారందరి ముందు మన భీవండి వ్యక్తి సన్మానం జరుగుడు. ఇది మనందరికీ గర్వకరమైన విషయము. అందుగురించి అఖిల పద్మశాలి సమాజం ద్వారా అతనికి నేను మన భీవండిలో న్యాయదాన్ కమిటీ చైర్మన్ గారి క్యాబిన్లో సత్కారం చేస్తున్నాము. అతనికి అభినందనాలు. శ్రీనివాస్ ఎలిగేటి గారు, నిష్కామ్ బైరి గారు మరియు భరత్ గాలిపల్లి గారు ఇక్కడ మాతో పాటు ఉన్నారు. మేము అతనికి, వల్లా లక్ష్మణ్ గారికి మా తరపున, సమాజం తరపున అతనికి అభినందనాలు తెలియజేస్తున్నాం. జై మార్కండే.
జై మార్కండే.